Hi friends, ఈరోజు అయితే నేను మీ ముందుకి చేపల కూరతో అయితే వచ్చేసాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఎందుకంటే మనం ఈ వీడియోలో చేపల కూర రుచికరంగా ఇంకా ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే చూసేద్దాం. ముందుగా నేనైతే ఇలా ముక్కలు కట్ చేసుకున్న చేప ముక్కలు అయితే తెచ్చుకున్నాను. దీన్ని అయితే 2 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. దీంట్లో నేను 2 స్పూన్లు కల్లుప్పు, అలాగే అర స్పూను పసుపు, 3 స్పూన్లు కారం వేసుకొని, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకి 4 నుంచి 5 స్పూన్ల దాకా నూనె అయితే పడుతుంది ఈ ముక్కలకి. మీకు ఎంత సరిపోతే అంత వేయండి. అలా అయితే వేసి ముక్కలు అయితే చిరమకుండా ఇట్లా మిక్స్ చేసేసి ఆ మిశ్రమం అంతా చేపల ముక్కలకి పట్టేటట్టు అయితే కలిపేసుకుందాం. చూసారు కదండి, నాకైతే చేప ముక్కలకి అంతా మిశ్రమం అయితే పట్టేసింది. నేనైతే ఇలా శుభ్రంగా అయితే తిప్పుకుంటున్నాను. ముక్కలకి మొత్తం మిశ్రమం అయితే పెట్టేశాను. చూసారు కదండి, చూపించిన విధంగా చేసి ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ లోపు నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా 3 ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. అలాగే ఒక 8 నుంచి 10 పచ్చిమిర్చిలు అయితే ఇట్లా తుంపుకొని వేసుకుంటున్నాను మిక్సీ జార్లో. ఇలా అయితే వేసేసుకొని మనమైతే మూత పెట్టేసి గ్రైండ్ అయితే చేసేసుకుందాం. మన ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు నేను ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండుని అయితే ఇలా నీళ్ళలో 10 నిమిషాల పాటు అయితే నానేసుకున్నాను. సో నేనైతే ఒక బాండీ పెట్టేసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకి హీట్ అవ్వగానే మనకు ఒక అర స్పూను జీరా వేసేసుకొని ఇలా అయితే తిప్పేసుకుందాం. ఒక 5 సెకండ్ పాటు ఇలా తిప్పేసుకొని మనం ఏదైతే ముందుగా చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ పేస్ట్ ఉందో అది వేసుకుందాం. మనకి ఇలాంటి పేస్ట్ వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది మంచిగా వస్తుందండి. రెస్టారెంట్లో తిన్న స్టైల్ అయితే మనకి వచ్చేస్తుంది. అందుకు మీరు కూడా ఎలాంటి నాన్ వెజ్ చేసినా ఇలా రెసిపీ ఇలా పేస్ట్లు అయితే వేసుకోండి, మంచి గ్రేవీ మిశ్రమం వస్తుంది. ఈలోపు నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఒక నిమిషం పాటు అయితే ఇలా ఫ్రై చేసేస్తున్నాను. అలాగే నాకైతే ఈ మిశ్రమం ఫ్రై అయిపోయింది. దీంట్లో నేను కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కారం కూడా వేసుకొని ఆ మిశ్రమం అంతా మనకి ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్కి మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకుందాం. చూసారు కదండి, ఇలా అయితే తిప్పేసుకుంటున్నాను. ఇలా తిప్పేసుకున్న తర్వాత నేను ఇందాక ఏదైతే చింతపండు నానవేసుకున్నానో ఇలా అయితే గుజ్జు వచ్చేటట్టు అయితే ఇలా అయితే పిసుక్కోవాలి. ఇలా చేసి దాంట్లో మనం అయితే టామరిండ్ ప్యూరీ అయితే పోసేసుకుందాం.
చూసారు కదండి, ఇలా అయితే చేసుకున్న తర్వాత మంచిగా గెరిటి తీసుకొని అదంతా తిప్పేసుకోండి ఇలా చూపించిన విధంగా. దీంట్లో నేను ఇంకొద్దిగా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. అదంతా స్క్వీజ్ చేసేసి ఆ పల్ప్ పక్కన పెట్టేసుకొని ఇలా అయితే ప్యూరీ అయితే ఇలా వేసుకుందాం నీళ్ళు పోసుకొని. ఇలా అయితే నేను పోసేసుకొని ఇలా అయితే తిప్పేస్తున్నాను. ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అయితే బాయిల్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత మనం ఏదైతే మిశ్రమం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయో అదైతే ఇలా వేసుకుంటున్నాను. చూసారు కదండి, అన్ని ముక్కలు అయితే నేను వేసేసుకుంటున్నాను. మీరు ఇలా వేసేటప్పుడు చాలా నెమ్మదిగా వేయాలండి ముక్కలు మాత్రం, లేకపోతే చిదిమిపోతాయి. దీంట్లో నేను కొద్దిగా అయితే వాటర్ పోసుకుంటున్నాను. ఇలా అయితే మనం ముక్కలన్నీ ఇట్లా సెట్ చేసి పెట్టుకుందాము. అయితే ఇలా చూపించిన విధంగా అయితే సెట్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇలా ఒకసారి అయితే తిప్పేసుకుంటే మనకి ముక్కలన్నీ మునిగిపోయేటట్టు అయితే మనం చేసుకుందాము. చేసుకున్న తర్వాత కొద్దిగా మనకి టేస్ట్కి ఉప్పు అంతా సరిపోయిందో లేదో ఇలా అయితే రుచి చూసి చూసుకుందాము. ఒకవేళ సాల్ట్ కావాలంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో నేను కొద్ది కొత్తిమీర ఇంకా పుదీనా అయితే వేసుకుంటున్నాను పైన. అలాగే 4 చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చిలు. సో మళ్ళీ ఒకసారి అయితే ఇలా తిప్పుకుంటున్నాను. చూపించిన విధంగా మీరు కూడా అంతే చేయండి. ఇంకా 5 నుంచి 6 నిమిషాల పాటు అయితే నేను ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదండి, బాబా చాలా మంచిగా మనకైతే కర్రీ అయితే కుక్ అవుతుంది. దీంట్లో నేనైతే కొద్దిగా ఫిష్ మసాలా అయితే వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుందాం. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా అయితే నేను ముక్కలు చెదరకుండా అయితే ఇట్లా తిప్పుకుంటున్నాను. ఇంకొక 4 నిమిషాల పాటు మనం అయితే మీడియం ఫ్లేమ్లో కూడా కుక్ చేసేసుకుందాం. చూసారు కదండి, మనకైతే పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొద్ది కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను గార్నిషింగ్ కోసం. అలాగే కొద్దిగా కరివేపాకు ఇలా అయితే వేసుకొని ఇంకొకసారి ఇలా తిప్పేసుకుందాము.
మన Fish curry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత గుమగుమలాడుతుందో, అసలు ముక్క కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిందో. సో నేను చూపించిన విధంగా చేసుకుంటే మాత్రం మనకి ఈజీగా అయిపోతుంది, అలాగే రుచికరంగా కూడా ఉంటుంది చేపల కూర. మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్స్లో అయితే ఎలా వచ్చేసిందో చెప్పేయండి.